ఆంధ్రప్రదేశ్లో ఈ మీడియా సంస్థలు, యాక్చువల్గా మీడియా సంస్థలు అనేవి నాకేం మనసు ఒప్పుకోదు, కానీ మీకు అర్థం కావాలి కాబట్టి మీడియా సంస్థలు అంటారు. మీడియా సంస్థలు ఎక్కడున్నాయి? తెలుగుదేశం పార్టీ కరపత్రికలు, తెలుగుదేశం పార్టీ స్టూడియో ఏమంటారు ఆఫీసులు ఉన్నాయి స్టూడియోల రూపంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరపత్రము వాళ్ళ స్టూడియో ఆఫీస్ ఉంది స్టూడియో రూపంలో. ఇక పవన్ కళ్యాణ్ కోసం ఇంకొక రెండు, అంతే అంతే. అవి పార్టీ కరపత్రాలు, పార్టీ స్టూడియోలు అనాలి. అయితే ఇందులో కొన్ని మళ్ళీ కమెడియన్ కూడా ఉంటాయి. ఆ పవన్ కళ్యాణ్ కమెడియన్ అని మీకు తెలుసు కదా, ఢిల్లీలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ మోదీకి గజ గజ వణుకొని ఇంటికి పెడతాడు పెడతాడు పవన్ కళ్యాణ్ గెలుపు గురించి ప్రపంచ అధినేతలు ఆరాధిస్తున్నారని పెడతాడు, రకరకాలుగా పెడతారు. వాటిని కమెడియన్ ఛానల్స్ అంటారు. ఆ రెండు ఉంటాయి, వాటిని కంప్లీట్ కమెడియన్. అందులో ఉన్న డిబేట్లు నిర్వహించే వాళ్ళ దగ్గర నుంచి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఫుల్ అంటే ఏదో ఒక నాటకాలు వేసినట్లు, బోరింగ్ల దగ్గర కొట్లాడుతున్నట్టు ఇట్లే కనిపిస్తూ ఉంటారు. అంటే ఎవరి వ్యూ వాళ్ళు నాకు అలా కనిపిస్తారు, ఇంకొకరికి బ్రహ్మాండంగా కనిపించదు. నేను వాళ్ళతో ఏం విభేదించట్లేదు, నా వ్యూ ప్రకారం అట్లా కనిపిస్తూ ఉంటారు. వాటిని నేను పెద్ద కమెడియన్ ఛానల్స్ ఎందుకని ఎందుకంటానంటే వాటిని మీరు చూడండి ఎప్పుడైనా సరదాగా కామెడీ ఎంటర్టైన్మెంట్ కోసం అంట, నేనేం సీరియస్ కోసం చూడలేను, ఎంటర్టైన్మెంట్ కోసం అయినా చూసినామనుకోండి. ఎవరు నేను మీకు కొన్నిసార్లు మా వాళ్ళతో కూడా సరదాగా పందెం వేస్తూ ఉంటా ఛానల్ పెట్టేమని. నేను కళ్ళు మూసుకుంటా, ఆడు ఎవరు వచ్చి నేను తెలియదు, వైసీపీ వాళ్ళు ఎవరు టీడీపీ వాళ్ళు నాకు ఇవేం తెలియదు, కళ్ళు మూసుకుంటా. మూసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు విన్న తర్వాత నేను చెబుతా, మాట్లాడేది ఎవరు, సైలెంట్ ఉన్నది ఎవరని నేను చెబుతానని పెట్టేసుకుంటా. ఎందుకని మీరు టీవీ స్క్రీన్ చూడక్కర్లే, కళ్ళు మూసుకున్నారనుకో, తిట్టేది జనసేన టీడీపీ వాళ్ళు బూతులు తిట్టేస్తుంటారు, తిట్టించుకునేది వైసీపీ వాళ్ళు. Simple logic. అధికారంలో ఉన్నప్పుడైనా వైసీపీ వాళ్ళు అట్లే తిట్టించుకుంటారు, అధికారం లేనప్పుడైనా ఇంకా అట్లే తిట్టించుకుంటారు. కళ్ళు మూసుకొని ఆడెవడన్నా తిట్టించుకుంటున్నాడంటే వాళ్ళు వైసీపీ వాళ్ళని అని మనం మనకు తెలుస్తుంది కూడా. ఇంకా డిబేట్ నిర్వహించేవాడు యాంకర్ రూపంలో మీరు వాడిని చూడండి, టీడీపీ జనసేన వాళ్ళేమో వైసీపీ వాళ్ళని తిడుతూ ఉంటే మాత్రం సైలెంట్ ఉంటాడు. అదే వైసీపీ వాళ్ళు ఉల్టా అటువైపు ఏమైనా ఒక తిట్టి ఏమైనా ఒక ఒక ఘాటుగా ఒక మాట అన్నారనుకో, ఏ no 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 అట్లా అనకూడదు, నో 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 అంటుంటారు. వాళ్ళు తిట్టినంత సేపు సైలెంట్ ఉంటారు. వీళ్ళు మాట అన్నారు అనుకో, ఏ no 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 అంటుంటారు. అబ్బాయి ఏం నవ్వుకోవచ్చండి మాస్టర్, భలే కమెడియన్స్ వీళ్ళు సీరియస్లీ. వైసీపీ వాళ్ళకి అది ఒక సిగ్నేచర్ స్టైల్, అధికారంలో ఉన్న వాళ్ళు తిట్టించుకుంటారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే తిట్టించుకుంటారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఫేస్బుక్లో ఒక వైసీపీ సానుభూతి పరుడుగా పాపం చాలా నీట్గా ఉంటాడు, బాగా రాస్తుంటారు ఆయన. ఆయన ఈ ఏమంటారు ఈ వైసీపీకి నేను యాక్చువల్గా జగన్ మంచి చేశానని మద్దతు ఇచ్చాను, ఇంక వీళ్ళకి మద్దతు ఇచ్చింది వద్దురా బాబు వీళ్ళకి మద్దతు ఇస్తే మనం కూడా కమెడియన్స్ అయిపోదాం అని చెప్పి ఓ పెద్ద ఒక పోస్ట్ రాసుకుంటూ వచ్చాడు అని చెప్పి ఒక వీడియో షేర్ చేశాడు. ఒక వీడియో కూడా షేర్ చేశాడు. నేను ఆ వీడియో విన్నా. ఆ వీడియో వింటే నేను చెప్పానుగా, మళ్ళీ రాత్రి అనుకుంటా ఆ రెండు కమెడియన్ ఛానల్లో ఒక ఛానల్ రాత్రే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్ ఎవరో ఒక ఆయన అంట, ఆయనను టీడీపీకి సంబంధించినటువంటి ఆయన, ఆ నెల్లూరు ఆయన, నేనైతే ఇంక ఇట్లా చూడాలి అంత పొడుగు ఉంటాడు ఒక ఆయన, ఒక ఆయన ఉంటాడు కదా రా ఆయన అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్ దగ్గర నుంచి, జగన్ భార్య గారి దగ్గర నుంచి బూతులు తిడుతూ ఉండే వైసీపీ వాళ్ళు. అదే అంటున్నాను, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు తిట్టించుకుంటుంటారు, ఇప్పుడు అట్లే తిడుతుంటారు. ఆ రాత్రి డిబేట్లో కూడా ఆ పొడుగున్న ఆయన ఆ వైసీపీ ప్రతినిధి తిడుతున్నాడు, ఏమ్రా ఆయన వైసీపీ ప్రతినిధి ఏదో ఇట్లా చెయ్యి ఇట్లా చూపెట్టి మాట్లాడుతుంటారు కదా ఇట్లా అట్లా అని, అట్లా మాట్లాడుతుంటే ఏమ్రా చెయ్యి చూపెడుతున్నావు యాదవా దించుబే బలిసిందారా బలిసిందారా దించుబే యాదవనా గొడగ దించు, బలిసిందేంట్రా నీకు చెయ్యి చూపించి మాట్లాడుతున్నావు అని అంటే ఆ వైసీపీ ఆయన బా బాబా బా ఏ అసలు ఏమి నోరు తెరిచి బలిసిందారా ఏదో దించు బే దించు చేయి చూపించి మాట్లాడతామేంట్రా నువ్వు, అది జూమ్లలో ఉండి మాట్లాడితేనే. అయితే ఆ యాంకర్ ఉన్నాడు చూశారు బా బా ఏమి కూడా అట్లా భాష మాట్లాడకూడదు అట్లా అను. ఇప్పుడు నేను చెప్పింది చాలా చిన్నదండి, అది రాత్రి గురించి చెప్పిన. అంతకు ముందు రాత్రి సేమ్ బోరింగ్ దగ్గర కులాయి పంచాయతీ లాగే ఉంటుంది, జనసేనకు సంబంధించిన ఒక మహిళ అట. మళ్ళీ నాకు తెలిసి ఇదే వైసీపీ ప్రతినిధిని అనుకుంటా, కొడితే చంపలు పగులుతాయి రే, చంపలు పగులుతాయి రే, మీరంతా మీ బతుకులెంతరా అని చెప్పి తిడితే అటు సైడ్ వాళ్ళు బ్యా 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 ఏం తెరవట్లేదు మాస్టర్. భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎవరు చూసి అనిపిస్తుంది, అరే రే ఈ వైసీపీ వాళ్ళు ఇంత పాపం, ఇంత చేతగాని వాళ్ళు ఇంత బలహీనులు నోరు తెరవలేరు ఏంట్రా బాబు అని చాలాసార్లు అనిపిస్తుంది. ఇవన్నీ చూసి ఆయన రాసుకుంటూ వచ్చారు. ఆయన కన్క్లూజన్ ఏంటి అంటే అసలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ ఛానల్కి ఎందుకు పోతారు అన్నది ఆయన ప్రశ్న. ఈ ఆ ఛానళ్ళకు డిబేట్లకు వెళ్ళే ఒక ఐదారు మంది వాళ్ళ ఉనికి కోసం, ఏదో మేము వైసీపీలో ఉన్న నలుగురు ఏదో ఉన్నామని నలుగురు గుర్తుపట్టే ఒక ఉనికి కోసం దాంట్లోకి పోయి వాళ్ళు తిట్టించుకొని ఈ వైసీపీ ఏంట్రా బాబు ఇంత బలహీన పడిపోయిందని చెప్పి చూసే వాళ్ళకు కూడా అటువంటి సంకేతాలు పంపించడం కోసం తప్పితే అది ఏది పనికిరాదు. మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పెద్దలు ఆ ఛానళ్ళకు డిబేట్లకు పోకపోతే ఏమొస్తుందిరా బాబు, పో పోవద్దు చేయండి అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. నాకు అదే ఫీలింగ్, ఏం చేస్తారు వీళ్ళు పోయి? ఒకవేళ వైసీపీ వాళ్ళు ప్రక్షాళన చేయాలనుకుంటే ఇక్కడ దగ్గర నుంచి చేయండి. ఇప్పుడు ఒక ఒక లీడింగ్ ఛానల్కి ఒక దానికి వెళ్తారు, ఆ యాంకర్ అంటే జెన్యున్ గానే అంటే మొత్తం మీద ఫెయిర్ గానే డిబేట్ నిర్వహిస్తారు, అక్కడికి అయిపోయాయి. ఇక టీడీపీ ఛానల్ వైసీపీ వాళ్ళని పిలవదు, వైసీపీ వాళ్ళ సొంత ఛానల్ టీడీపీ వాళ్ళని పిలవదు. ఈ రెండు కామెడీ ఛానల్స్ ఉంటాయి. దానికోసం ఎందుకు వీళ్ళు పోవడం, ఏమొస్తుంది వాటికి పోయి? ఒక నలుగురు ఐదు మంది గుర్తింపు కోసం తప్పితే ఏమైనా వస్తుందా?
అబ్బే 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 అబ్బే, నాకు తెలిసి కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు దాన్ని చూసినా కూడా ఛీ వద్దురా బాబు, దీనికి పార్టీ కూడా మద్దతు ఇచ్చి ప్రయోజనాలు ఇది ఏందిరా బాబు, ఇంత బలహీన వాళ్ళేమో తిట్టేకొస్తారు కొట్టేకొస్తారు, వీళ్ళు వీళ్ళు ఏంద్రా బాబు వాళ్ళు పార్టీని బలహీనం చేసేకే పోతున్నారు ఆ డిబేట్లో కనిపిస్తుంది. ఏం పోకపోతే ఏమవుతుంది, ఏముంది, ఏం చేసేది ఉంది ఆడ, ఏం ఏం పొడిచేది ఉంది? అరే నీ పాసులా ఇంత దారుణమైన స్వామి వీళ్ళు బూతులు తిడతారండి తప్ప అంతే పళ్ళు రాలుతారే. ఆ దొంగ నా కొడుకు ఒకడని ఎవరిని అనుకున్నారు, సీఎం మాజీ సీఎం గారిని ఇట్లా తిడుతుంటారు, వాళ్ళ భార్య గారిని తిడతారు, బూతులు తిడతారు. వీళ్ళు ఎందుకు పోవడం అంటే పోయే వాళ్ళ ఐదారు మంది ఏదో ఉనికి కోసమా? ఈ వైసీపీ వాళ్ళు చెప్పొచ్చు కదా, ఎందుకు దానికి దానికి పోరు, మా వాళ్ళు ఎవరు పోరు, పోయిన వాళ్ళని వైసీపీ అని చెప్పి ఆ మీడియా సంబోధించకూడదని చెప్పొచ్చు కదా. ఏం ఏం గోలరా బాబు, అటు సైడ్ వాళ్ళు ఏం సీరియస్ తిడుతున్నారు. నాకు కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్. అందరూ నా కోణంలో చూడరు కదా, నేను ఎందుకు ఎంటర్టైన్మెంట్? అంత డ్రామా ఆర్టిస్ట్ లాగా కనిపిస్తారు, బోరింగ్ దగ్గర పంచాయతీలు చేసుకునేలాగా కనిపిస్తారు. ఒక్క రవ్వ సబ్జెక్ట్ ఉంది, ఏ ఏం చేస్తే వాళ్ళకు కూర్చోబెట్టి జిల్లాల పేర్లు చెప్పండి అంటే చెప్పలేరు. ఏంది వాళ్ళ మొహాలు, ఏంది వాళ్ళకి తెలిసేది? ఒక ముక్క ఏదైనా వస్తారా, పెన్ను పేపర్ ఇచ్చి ఏదైనా ఒక అంశం మీద వెనక ముందు తిప్పి ఏదైనా రాయండి అథెంటికేటెడ్గా, ఆ నోరు వేసుకొని కాకుండా అంటే ఏంది వాళ్ళు రాసేది, ఏంది వాళ్ళకి తెలిసేది? అందుకని ఎంటర్టైన్మెంట్ అంట. అది యాంకర్ స్థానంలో కూర్చుని అడిగితే తెలియదు, అది వేరే విషయమే కానీ హాజరైన వాళ్ళకి కాదు, యాంకర్ స్థానంలో కూర్చున్న వాళ్ళు కూడా తెలియదు, అది వేరే విషయం. కానీ అటువంటి వాటి దగ్గరికి పోయి వీళ్ళు అబ్బే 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 చి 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 ఏం తిట్టించుకుంటారా స్వామి. అదే రాసుకుంటూ వచ్చారు పాపం ఆయన. నేను ఇక ఈ రాజకీయ పోస్టులు పెట్టనే పెట్టను రా బాబు, ఇటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చి లేనిపోయిన మొన్న అనవసరంగా నాలాంటి వాళ్ళ పరువు కూడా పోతుందని పెట్టారు. దారుణం నిజంగానే.